మేడ్చల్ జిల్లా Dammaiguda municipal commissioner S Rajamallaiah లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు. సుదర్శన్ అనే వ్యక్తి నుంచి యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. బండ్లగూడలో రిటైర్డ్ ఏఎస్పీ సత్యనారాయణ, సుదర్శన్ మధ్య ల్యాండ్ వివాదం నడుస్తుంది. తన స్థలాన్ని రిటైర్డ్ ఏఎస్పీ సత్యనారాయణ ఆక్రమించి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాడని సుదర్శన్ ఆరోపిస్తున్నాడు. ఆ గోడను కూల్చివేసేందుకు కమిషనర్ రాజమల్లయ్యను ఆశ్రయించగా యాభై వేలు లంచం డిమాండ్ చేశాడు. అందుకు ఒప్పుకున్న సుదర్శన్ తొలుత ఇరవై వేలు ఇచ్చి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. రెండో దఫా ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఎస్ రాజమల్లయ్య ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు. హైదరాబాద్ ఆల్వాల్లోని ఆనందరావు నగర్లో ఓ ఎన్ఆర్ఐ మహిళ అత్తామామలతో వాగ్వాదానికి దిగింది. ఆస్తి కోసం తమను ఇంటి నుంచి గెంటివేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆ వృద్ధ దంపతులు. ఇంట్లో సామాగ్రి ధ్వంసం చేసి తమను ఇబ్బందులకు గురి చేసిందని ఆరోపించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి వెళ్లి విచారణ చేపట్టారు. శంషాబాద్లో అనుమతులు లేకుండా నిర్మించిన ఫామ్ హౌస్ ను కూల్చివేశారు మున్సిపల్ అధికారులు. ఫామ్ హౌస్ లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదు రావడంతో చర్యలు తీసుకున్నారు. జేసీబీ సహాయంతో ఫామ్ హౌస్ ను నేలమట్టం చేశారు. భూ కబ్జాలకు పాల్పడితే సహించే ప్రసక్తే లేదని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ హెచ్చరించారు. భూదందాలు, కబ్జాలకు పాల్పడి ఎవరైనా ఇబ్బంది పెడితే నేరుగా పోలీసులను సంప్రదించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలతో పాటు నకిలీ ఫ్యాన్సీ నెంబర్ ప్లేట్లతో తిరుగుతున్న దాదాపు నలభై వాహనదారులను గుర్తించారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. నకిలీ నెంబర్ ప్లేట్లను మార్పించి చలాన్లు వేసి పంపించారు. కాంగ్రెస్ సర్కారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వడ్డెర్ల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ వడ్డెర సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఐలమల్లు కోరారు. ధర్నా చౌక్ వద్ద వడ్డెర హక్కుల సాధన కోసం ఆయన ఒకరోజు దీక్ష చేపట్టారు. రాహుల్ గాంధీ వడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేరుస్తామని హామీని ఇచ్చినట్లు గుర్తు చేశారు. అలాగే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.